ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన శుభనామంలో నూతన సంవత్సరపు కూడికలో పాల్పంపులు పొందిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, దైవాశీస్సులు. ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడి ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా మనందరితోనూ మాట్లాడునట్లు ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగినటువంటి మా తండ్రి పరిశుద్ధుడా, నీకే వందనాలు. ఈ దినమున నాతోనూ నీ పిల్లలందరితోనూ మీరే మాట్లాడండి. నూతన సంవత్సరంలో మేము ఎలా ముందుకు సాగాలో మీరు మాకు నేర్పించండి, మీ చిత్తము నెరవేర్చండి. నూతన సంవత్సరంలో నాయన ప్రవేశించినటువంటి ఈ తొలి గడియల్లోనే అయ్యా నీకు అర్పించిన కానుకల అర్పణలు మీరు అంగీకరించండి. జరగబోతున్న ప్రేమ విందు అన్నిటిలో మీరే తోడుగా ఉండమని యేసు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో దేవుడు చెబుతున్నాడు ఏమనంటే, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. ఆ సంగతులేంటి? రాబోయే కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశాలే, సమాధానకరమైన ఉద్దేశములు. రానున్న కాలంలో దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశములు సమాధానకరమైనవి. కావున రానున్న దినాలలో మనకు ఏం కలిగేటువంటి అవకాశం ఉంది అంటే ముప్పై ఒకటి ముప్పై ఒకటి పదిహేడు, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగును కలుగునను నమ్మికయున్నది. అందరూ చెప్పండి, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది. రాబో కాలంలో దేవుని ఉద్దేశం సమాధానకరమైంది. సమాధానకరమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు కనుక దేవుడు రాబోయే కాలంలో ఏం కలిగే అవకాశం ఉంది అంటే మేలు కలిగించే అవకాశం ఉంది. అది కీడును గూర్చినటువంటి కానే కాదు. రానున్న దినాలలో దేవుడు గొప్ప కీడు రప్పిస్తున్నాడు అని మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి.
అసలు ఎందుకు దేవుడు కీడు రప్పిస్తానన్నాడు, ఎందుకు మేలు చేస్తాడు, ఎప్పుడు మేలు చేస్తాడు? ఊరికనే ఏదో పని పాట లేకుండా మీకు మేలు కలుగుతుంది అని ఏదో చిలక జోస్యం చెప్పినట్టు చెప్పాలా? చిలక జోస్యం చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు. ఏం లేదా, జోస్యం చెప్పేవాళ్ళు కూడా పొట్టకూటు కోసం కోటి విద్యలు అన్నట్టు, లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది బిడ్డ, నువ్వు అనుకున్నది జరుగుతుంది బిడ్డ, కానీ నాగదోషం ఉంది బిడ్డ, నాగదోషం చేయించుకుంటే నీకు అని చెప్తాడు. అలా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, దాన్ని ప్రశ్నించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక కుర్రోడు పుస్తకాలు అమ్ముతున్నాడంట. ఈ పుస్తకాలు చదివితే మీరు ఐఏఎస్ ఐపీఎస్ కూడా మీరు కొట్టేయచ్చు, ఎగ్జామ్లో మీరు అది పాస్ అవ్వచ్చు, అలాంటి జనరల్ నాలెడ్జ్ బుక్స్ అండి కొనండి, మీ పిల్లల చేత చదివించండి అని అమ్ముతున్నాడంట. ఒకడు పిలిచి అడిగాడు, మరి అయ్యే పుస్తకాలు నువ్వు చదివి ఐఏఎస్ ఎందుకు కాలేదు? చిలక జోస్యం పిలక జోస్యం చెప్పి అందరికీ మంచి స్థితిగతులు వచ్చేస్తాయని చెప్పేటువంటి వాడు మరి వాడి స్థితి ఎందుకు అలా ఉంది అని ప్రశ్నించి ఎదురాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే రాబోయే కాలంలో ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని రకరకాల జోస్యాలు చెప్పేటువంటి వారు, రాజకీయ నాయకుల యొక్క ఎదుగుదలను గూర్చి చెప్పేవాళ్ళు. ఉగాది వచ్చిందంటే వీళ్ళందరూ కూడా పంచాంగం చెప్పించుకోవడానికి వెళ్తారు. పంచాంగకర్తలు ఎవరు వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఈ రాజకీయ నాయకులకి మీకు రాజభోగం ఉందంటాడు. అలా అనకపోతే వాళ్ళకి ఇచ్చే దక్షిణం రాదు. మొత్తానికి ఏమనాలి, మీ అందరికీ రాజభోగం ఉంది, ఖచ్చితంగా గురుడు ఇక్కడ ఉన్నాడు, శని అక్కడ ఉంది, రాహు పక్కకి వెళ్ళాడు, ఈ రెండింటిని బైపాస్ చేసుకుంటూ వస్తూ ఉంటే మీకు మాత్రం మంచిగా జరుగుతుంది అని చెప్తే మొత్తానికి ఆ విషయంలో తృప్తి ఉంటుంది. అదో తృప్తి. లేదనుకోండి మొదటే నీకు ఈ సంవత్సరం సీట్లు తక్కువ, కనీసం ఓట్లు కూడా రావని చెప్తే ఇంక వచ్చేది రాకపోయింది ముందు ఈయనకి గుండె జబ్బు వచ్చేది అది. అందుకని పంచాంగకర్తలు కొంచెం తెలివైన వాళ్ళు, వాళ్ళు వాళ్ళు తెలివితేటలు ఏం చేస్తారంటే ఎవడొచ్చినా సరే. ఒకసారి నేను ఆశ్చర్యపోయాను, ఆ ఎన్నికల ముందు జగన్ వెళ్తే జగన్కి కూడా రాజభోగం ఉంది రాజయోగం ఉంది అన్నాడు. చంద్రబాబు గారు వెళ్తే ఆయనకి కూడా రాజభోగం ఉంది రాజయోగం ఉంది అన్నారు. ఏంటంటే ఆ కళ్యాణ్ గారు వెళ్తే ఆయనకి కూడా అదే, అందరికీ అందరికీ రాజభోగమే. మరి ఎవరు వెళ్ళారు ఎవరు ఎగ్గారు ఎవరు నెగ్గారు అయిపోయింది. ఇప్పుడు ఈ పంచాంగకర్తలు చెప్పినట్టు కూడా క్రైస్తవ సమాజంలో ఇలా చెప్పడం ఏమన్నా మంచిదా? రాబోయే కాలంలో మీకు మేలు కలుగుననే ఉద్దేశం, దేవుడు సమాధానకరమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. అసలు దేవుడు ఎందుకు సమాధానకరమైన ఉద్దేశాలు కలిగి ఉంటాడు అనేది తెలుసుకోవడానికి ముందు అసలు దేవుడు ఎందుకు కీడు కలిగిస్తాడు?
కీడు రప్పించేది సైతాను, మేలు చేసేది దేవుడు అనేది ఎల్కేజీ చదువు. కీడుకు కూడా అప్పగించేటువంటి పరిస్థితి, పనిష్మెంట్ ఇచ్చేటువంటి పని కూడా దేవుడు తీసుకుంటాడు. ఈ ముప్పై రెండవ అధ్యాయం ఇర్మియా ఇర్మియా గ్రంథంలో ఇర్మియా గ్రంథంలో ముప్పై రెండవ అధ్యాయంలో దేవుడు చెబుతున్నటువంటి మాట ఇరవై మూడవ వచనం, వారు ప్రవేశించి దానిని స్వతంత్రించుకొనిరి గాని నీ మాట వినకపోయిరి, నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయిరి.
నీ మాట వినకపోయి
వారు చేయవలనని నీవు ఆజ్ఞాపించిన వాటిలో దేనిని చేయకపోయిరి గనుక ఈ కీడంతయు వారి మీదకి రప్పించి ఉన్నావు.
ఆజ్ఞాపించిన వాటిలో దేనిని
కీడంతటికి మూలం ఏంటంటే దేవుడు చెప్పిన మాట వినకపోవడం. దేవుడు ఏదైతే చెబుతూ ఉన్నాడో, దేవుడు ఏదైతే ఆజ్ఞాపిస్తూ ఉన్నాడో, ఆజ్ఞాపించిన మాటను పెడచెవిని పెట్టి మేలు కలుగుతుంది మేలు కలుగుతుందని ప్రవచించిన ప్రవక్తలు కూడా ఉన్నారు ఇజ్రాయేలీల్లో. ఇజ్రాయేలీల్లో ఇర్మియా అంటాడు, మీరు చేసిన దానికి ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని శిక్షకు అప్పగిస్తాడు, శ్రమ మీకు కలుగుతుంది అని ప్రకటన చేసినప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బబులోను రాజు చేతికి అప్పగించబోతూ ఉన్నాడు అని హెచ్చరిక చేశాడు. ఈ హెచ్చరికలన్నీ పెడచెవిని పెట్టి ఒకడంటాడు, అసలు ఇశ్రాయేలీలకి మేలు కలుగుతుంది, ఇర్మియా చెప్పిందంతా అబద్ధము అని బయలుదేరుతాడు ఒకడు. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఒకడు బయలుదేరుతాడు, క్షేమము కలుగుతుందని. తొమ్మిదో వచనం, అయితే క్షేమము కలుగునని ప్రకటించు ప్రవక్తయున్నాడే, అతని మాట నెరవేరిన ఎడల
అతని మాట యెహోవా నిజముగా అతన్ని
యెహోవా నిజముగా అతన్ని పంపించి ఉన్నాడని ఆ,
ఒప్పుకొనిదగునని ప్రవక్త అయిన యిర్మీయా చెప్పగా, ప్రవక్త అయిన హనన్యా ప్రవక్త అయిన యిర్మీయా మె- మెడ మీద నుండి ఆ కాడిని తీసి దాన్ని విరిచి ప్రజలందరి ఎదుట ఇట్లనెను, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, రెండు సంవత్సరములలోగా నేను బబులోను రాజైన నెబుకద్నెజరు కాడిని సర్వజనుల మెడ మీద నుండి తొలగించి దాన్ని విరిచివేసెదను.
ఆ, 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 ఆ. ఏండి ఒక కాడి, ఆ కాడి ఏంటంటే బబులోను రాజు యొక్క కాడి ఇశ్రాయేలీల మీద నేను పెడతాను అని చెబితే ఈ హనన్య అనేటువంటి వాడు వచ్చి, అంత తప్పండి, ప్రవక్త అయిన యిర్మీయా చెప్పినటువంటి మాట తప్పు, ఆ కాడి విరగ్గొట్టి దేవుడు ఇస్రాయేలీలందరినీ బబులోను చెర నుంచి విడిపించబోతున్నాడు అని చెప్తే యిర్మీయా అంటాడు, చాలా మంచిదే, కీడు రాదని చెప్పాడు, చాలా సంతోషం.
కానీ యెహోవా వాక్ ఏంటంటే రెండే రెండు సంవత్సరాలలో బబులోను రాజు వచ్చి మీ మెడ మీద తన కాడిని మోపుతాడు. ఈ జనులు బబులోను రాజైన నెబుకద్నెజరుకు దాసులు కావాలనని వారి మెడ మీద ఇనపకాడి ఉంచి తిని గనుక వారు అతనికి దాసులగుదురు. అండి ఈ హనన్య అనేటువంటి వాడు దేవుడు పంపకపోయినా సరే ఏదో ప్రజల మెప్పు కోసం ఊరికే కాసేపు పొగిడామనుకోండి పొంగిపోతారు కదా అని చెప్పి పొగుడుతూ వచ్చాడు. ఆ పొగడత వల్ల ఈ హనన్యాను దేవుడు మొత్తాడు. పదిహేడవ వచనం, ఆ సంవత్సరమే ఏడవ నెలలో ప్రవక్త అయిన హనన్య మృతి పొందెను. అండి ఊరికనే సోది ప్రవచనాలు చెప్పేటువంటి వాడు ఎవడున్నాడో వాడిని దేవుడు మొత్తుతాడు. ఆనవాయితీగా న్యూ ఇయర్ రాగానే దేవుడు మిమ్మల్ని దీవించేస్తున్నాడు, ఇదిగో చూ చూడండి రేపటి నుంచి మీ ఇంట్లో ధనలక్ష్మి కూర్చుంటుంది, డబ్బులు మూటలే, మీ ఇంట్లో ఉత్తర దిక్కున తవ్వండి, మామూలుగా ఉండదు, లంకి బిందెలు తగులుతాయి. ఉన్నారు ఇలాంటి వాళ్ళు. క్రైస్తవుల్లో ఉన్నారు, ఈ మాంత్రికుల్లో ఉన్నారు. నీకు గుప్త నిధులు దొరుకుతాయని చెప్పేసి నమ్మించి లక్షల లక్షలు లాగేసి వాళ్ళు పారిపోయిన వాళ్ళు ఉన్నారు. అలా సోది ప్రవచనాలు చెబితే దేవుడు ఊరుకోడు, ఆ సోదిగాళ్ళని దేవుడు మోతుతాడు. ఇప్పుడు నేను సోది చెప్పడానికి రాలేదు, దేవుడు చెప్పమన్న మాట చెప్పడానికి వచ్చాను. రాబోవు దినములలో దేవుడు సమాధానకరమైన ఉద్దేశములు మన పట్ల కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ ఉద్దేశాలు నెరవేరితే మన మీద ఉన్నటువంటి సైతాను యొక్క అధికారం తొలగిపోద్ది. అప్పుల భారం భారం నుండి, అప్పుల బాధ నుండి విడుదల పొందుతాము. ఆరోగ్య సంబంధమైన సమస్యల నుంచి విడుదల పొందుతాము. కుటుంబ కలహాల నుండి విడుదల పొందుతాము. ధనముతోనూ సమృద్ధి అయిన ఆశీర్వాదముతో, ఆరోగ్యముతో, పూర్ణ భక్తితో, మాన్యతతో ముందుకు సాగుతాం. ఇవన్నీ జరగాలి అని అంటే దేవుడు తన కార్యం మన జీవితంలో చెయ్యాలి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ కారణము చేత అయితే ప్రజలను కీడుకు దేవుడు అప్పగించాడో, ఏది మనం మార్చుకుంటే దేవుడు మేలు చేస్తాడో అది గమనించాలి. కీడైనా మేలైనా దేవుడిచ్చేటువంటి ఈ దీవెన దేని మీద ఆధారపడి ఉంటుందో తెలుసా? నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది.
రాబోతున్న ఈ సంవత్సరంలో దేవుడు నీ పట్ల ఉద్దేశించిన ఉద్దేశ్యములన్నీ సమాధానకరమైనవి. ఈ సమాధానకరమైన ఉద్దేశములు సఫలీకృతం కావాలంటే ప్రియ దేవుని జనాంగమా, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు దేవునికి లోబడవలసిన అవసరం ఉంది. ఏ కీడు ఇశ్రాయేలీల మీదకు వచ్చిందో ఆ కీడు రావడానికి మూల కారణం ఏదైతే ఉందో దానిని వాళ్ళు మార్చుకున్నారు. దేవుడు వాళ్ళని దీవించడం ప్రారంభించాడు. నీ జీవితంలో కూడా దేవుడు దీవెన నీ మీదకు రావడానికి నువ్వు చేయవలసిన పని ముప్పై ఒకటి తొమ్మిది ఇర్మియా ముప్పై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపిస్తాను, వారు తొట్రెళ్ళకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపిస్తాను. ఏడ్చుచు పశ్చాత్తాపముతో నీవు దేవుని పని సన్నిధానానికి రావాలి. నీ క్రియలు ఏ క్రియల మూలంగా దేవుని కోపం రేపేవో ఆ క్రియలన్నీ మార్చుకుని సంవత్సరం గతిస్తుంది కనుక నూతన సంవత్సరం నూతన తీర్మానం చేసుకుని భక్తి విషయంలో క్రమము నేర్చుకుని. చాలామంది ప్రార్థన చేయాలంటే చేస్తారు, చేయకూడదు మానేస్తారు, అంతే. పెద్ద గొప్ప ఏం కాదు. ప్రార్థన మానేయడం వాళ్ళకి పెద్ద పాపంగా అనిపించదు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, శ్వాస తీసుకోవడం మానేయడం ఎంత ప్రమాదకరమో ప్రార్థన మానడం కూడా అంతే ప్రమాదం. ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన విషయంలో నిర్లక్ష్యం చేస్తే దేవుని దగ్గర నుంచి మేలు వస్తుందని నువ్వు ఆశించడం హనన్య ప్రవచనంలా ఉంటుంది. ప్రవర్తన మార్చుకుని దేవునికి లోబడితే మేలు కలుగుతుందని చెప్పిన యిర్మీయా ప్రవచనం నెరవేరుతుంది. దేవునికి స్తోత్రం. తన ప్రజలు తమ్మును తాము తగ్గించుకుని కన్నీరు విడ్చుచు తమ ప్రవర్తన చక్కబరుచుకున్నప్పుడు దేవుడు మేలు కలగజేస్తానన్న తన ఉద్దేశం నెరవేర్చాడు. అలాగే ఈ సంవత్సరంలో అన్ని విషయాల్లో ద్వారాలు దేవుడు తెరుచునట్లుగా ప్రతి విషయంలో నిన్ను నీవు క్రమపరుచుకో. మొట్టమొదట వ్యక్తిగత ప్రార్థనకు, వ్యక్తిగత దేవునితో సహవాసానికి ప్రాధాన్యతనివి. ఎప్పుడైతే సహవాసానికి, వ్యక్తిగత దైవ సహవాసానికి ప్రాధాన్యతనిస్తావో తర్వాత మిగిలిన విషయాలన్నీ క్రమపరచబడతాయి. ఏంటి, వాక్య ధ్యానం విషయంలో ఎక్కువ సమయం గడుపుదాం. దైవజన్ లోఫిరాయ్ గారు ఒక ఆజ్ఞ చెప్పారు. నూతన సంవత్సరంలో మనం చేయవలసినటువంటి నూతన తీర్మానం ఏంటనంటే, పనికి మాలిన సోది ఈ సోషల్ మీడియాలో వాడిని వీడి తిట్టడం, వీడిని వాడి తిట్టడం, ఏంటి మాట్లాడితే వాడెవడో మతోన్మాది ఇలాగన్నాడని ఈ పాస్టర్ కౌంటరు ఆ పాస్టర్ కౌంటరు ఇవి ఎక్కువైపోతున్నాయి. అదేం వద్దు, ఎవడికి ఏ కౌంటర్ ఇచ్చుకుంటాడో, ఎవడు ఏ గోతులో దూకుతాడో దూకనియండి.
అది నాకు అవసరం లేదని దాన్ని అవాయిడ్ చేసి ఎక్కువ బైబిల్ చదవడానికి, దైవజనుడు ప్రవక్త రాసిన గ్రంథాలు చదవడానికి సమయాన్ని కేటాయించండి. ఎక్కువ సమయం భక్తుల జీవిత చరిత్రల మీద దృష్టి పెట్టండి. వారానికి కనీసం ఒక భక్తుడు జీవిత చరిత్ర అయినా నేర్చుకోండి. ఎలా నేర్చుకోమంటారు సార్, మాకు చదువు రాదని అనుకుంటే సోషల్ మీడియా వాడండి, దానికోసం వాడండి. ఏంటి భక్త సింగ్ గారు జీవిత చరిత్ర అని యూట్యూబ్లో మీరు మైక్ పెట్టి అడిగారు అనుకోండి, అది చెప్తుంది వరసెట్టి మొత్తం ఆడియో అంతా లేకపోతే వీడియో అంతా చూపెడుతుంది, భక్త్ సింగ్ గారు ఎక్కడ పుట్టారు, ఎలా పుట్టారు అనేది. చదువు వచ్చిన వాళ్ళు మాత్రం ఆ పని చేయకండి. చదువు వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే బుక్ తెచ్చుకోండి. ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెడితే చిన్న పుస్తకాలు దొరుకుతున్నాయి, పుస్తకం చదవండి. పుస్తకం చదవడం వల్ల ఏమవుతుందంటే అక్షరాలు చదువుతున్న సమయంలో నీ మైండ్ వర్క్ చేయడం మొదలు పెడుతుంది. నీ మైండ్ వర్క్ చేసి నీ మైండ్ దేని మీదకి వెళ్తుంది అంటే ఆ కాలపు సీన్ల మీదకి వెళ్తుంది, ఆ కాలపు సంఘటనల మీదకి వెళ్తుంది. నీ వ్యక్తిత్వాన్ని మలచగలిగిన శక్తి సెల్ ఫోన్లో లేదు. దేనిలో ఉంది? మంచి పుస్తకాల్లో ఉంది. మంచి పుస్తకాలు చదవండి. నెత్తు నోరు కొట్టుకుని చెప్తున్నాను, బతిమలాడి చెప్తున్నాను, పుస్తకాలు చదవండి, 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 చదవండి. ఎంత చెప్పినా ఏండి అవన్నీ చదవరు. చేయవలసిన పనులన్నీ చేయకుండా ఈ సంవత్సరం మా కార్డు వచ్చింది కదా, కార్డు ఏం కార్డు అది? మేలు కలుగుతుంది, మేలు కలుగుతుంది అని కార్డు ఎదురుగుండా పెట్టుకున్నావు, బ్రతుకులో మాత్రం ఈ వంకర బతుకే. ఎలా కలుగుతుంది మేలు? అసలు కీడెందుకు కలిగిందంటే నీ వంకర బ్రతుకుని బట్టి. నీ వంకరను సరి చేయడానికే దేవుడు దెబ్బల మీద దెబ్బలు కొడుతున్నాడు. అది సరి చేసుకోకుండా వాగ్దానం కార్డు దొరికింది, వాగ్దానం కార్డు దొరికిందని చెప్పి పరిగెట్టడం అదేమి న్యాయం? అది అదేమవుతుందంటే ఈ చిలక జోస్యంలా ఉంటుందన్నమాట. ఇలాంటి జోస్యాలు చెప్పడానికి కాదు నేను వస్తా, జీవిత రహస్యాన్ని చెప్పడానికి నేను ఇక్కడ కూర్చున్నాను. నీ జీవితంలో నువ్వు మలచుకోవాలి, మార్చుకోవాలి. వ్యర్థమైన విషయాలు, వాడు ఇలాగన్నాడు, వీడు ఎలాగన్నాడు, ఆడు నన్ను మెచ్చుకోలేదు, వీడు నన్ను మెచ్చుకోలేదు, వీడు నాకు సరెండర్ అవ్వలేదు, వీడు నాకు లోబట్టలేదు, ఇవన్నీ అవసరం లేని విషయాలు. ఎవడెలాగైతే పోనీ సార్, నా భక్తిని నేను కాపాడుకుంటాను, నా నోటిని నేను కాపాడుకుంటాను, ఇంకా క్షమించడానికి, ఇంకా లోబడ్డానికి, ఇంకా తగ్గించుకోవడానికి నన్ను నేను సమర్పించుకుంటాను అని నీ వ్యక్తిత్వాన్ని మలచడానికి భక్తుల జీవిత చరిత్రలు నీకు పనిచేస్తాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతుల పైకి దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఏం చదవమంటున్నాను నేను? బైబిల్ చదవండి, తర్వాత ప్రవక్త రాసిన గ్రంథాలు చదవండి, తర్వాత ఖచ్చితంగా వారానికి ఒక భక్తుడు చరిత్ర తెలుసుకోండి.
ఎన్ని వందల పుస్తకాలు ఉన్నాయో దృష్టి పెట్టండి. ఆటోమేటిక్గా నీ వ్యక్తిత్వం మలచబడుతుంది. ప్రతి చిన్నదానికి నన్ను, నాకు, నేను అనుకున్నది అనుకునేది పోద్ది. నేను అనుకోవడం ఏంటి సార్, మట్టి పురుగుని నేనెంత, దేవునికి లోబడాలి, దైవజనుడికి లోబడాలి, సంఘ క్రమమునకు లోబడాలి అని నీకు నీవే మలచుకునే మనసు వస్తుంది. ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇతర భక్తుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ నీ మీద చాలా, వాళ్ళ యొక్క ప్రభావం నీ మీద పడుతుంది. ఈ రోజున దేవుని కొరకు గొప్పగా వాడబడిన దైవజనులందరి రహస్యం మీరు అడిగి చూడండి, వాళ్ళందరూ చెప్తారు, గతకాలపు భక్తుల జీవిత చరిత్రలు నా మీద ప్రభావం చూపించాయి అని చెప్తారు. ఎవరు కూడా ఎందుకు, నా వరకు నేను ఈ రోజున దేవుని కొరకు సమర్పించుకుని పరుగులెట్టుతున్నానంటే దానికి మూల కారణము గతకాలపు భక్తులు. చార్లెస్ స్టడ్ గారి పుస్తకము, డేవిడ్ బ్రెయినార్డ్ గారి జీవిత చరిత్ర, భక్త్ సింగ్ అయ్య గారి జీవిత చరిత్ర. నాకు ఇష్టమైనటువంటి జీవిత చరిత్రలో ముఖ్యమైనది ఏదన్నా ఉందంటే సాధు సుందర్ సింగ్, సాధు సుందర్ సింగ్ గారి జీవిత చరిత్ర. ఇలా ఎన్నని చెప్పాలి, ఎన్నో పుస్తకాలు చదివాను. అవి చదువుతున్నప్పుడు నా వ్యక్తిత్వం కట్టబడింది, వ్యక్తిత్వం మలచబడింది. నా స్వార్థం కోసం నేను బ్రతకాలనే ఆశ పోయింది. నేను బ్రతికితే దేవుని కొరకే బ్రతకాలనే తీవ్రత నాలో కలిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమయం చాలా వేస్ట్ చేస్తున్నారు, చాలా వేస్ట్. దేవుడు ప్రతిదీ లెక్క అడుగుతాడు. నీ సమయమును దేవుడు లెక్క అడిగే సమయంలో, ఇదిగో నాయన నా సమయాన్ని నేను కాపాడుకున్నాను. అవకాశం ఉంటే డైరీ రాయడం అలవాటు చేసుకోండి. కొంతమంది డైరీ రాసేవాళ్ళు ఉన్నారు, డైరీ రాయండి. డైరీ రాసినప్పుడు ఏమవుతుందంటే లాస్ట్కి సాయంకాలానికి నీకు నీకే సిగ్గు అనిపిస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు ఏం చేసామో రాసుకోండి, ఇంకా బాగుంటుంది. అప్పుడు పన్నెండు గంటలు పడుకున్నాను, నాలుగు గంటలు తిన్నాను, అయిపోయింది. నాలుగు పన్నెండు పదహారు గంటలు అయిపోయింది. ఫ్రెండ్స్తో మాట్లాడడానికి, ఫోన్లో మాట్లాడడానికి రోజులో రెండు గంటలు అయిపోయింది. అయితే పద్దెనిమిది గంటలు, ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది అయిపోయినాయి. ఆ తర్వాత పని చేయడానికి వెళ్ళిన గంటలు ఎన్ని, అందుకే ప్రార్థన ఎన్ని గంటలు చేసావు? గంటల ఊరుకోండి సార్, నిమిషాలు. ఒకడిని అడిగాను ప్రార్థన ఎన్ని గంటలు, అరగంట అన్నాడు. నిజం చెప్పాను నన్ను, పావు గంట నిజం చెప్పాను నన్ను. నాకు నమ్మబుద్ధి కావట్లేదు ఆడు మొహం చూస్తేని. పావు గంట ప్రార్థన చేసిన మొహంలో కనపట్టలేదు, ఆ మాత్రం తెలీదా మనకి. నేను అడిగితే అప్పుడు అన్నాడు ఐదు నిమిషాలని. వాటిది ఉట్టిదే, ఆడు మోకాళ్ళు ఎత్తాడు అలా బయటకు వచ్చేసే రకం వాడిది. ఆడు ఐదు నిమిషాలు ప్రార్థన చేసే రకం కూడా కాదు. కనీసం దినానికి ఒక గంట సేపు అయినా మోకాళ్ళ మీద ఏకాంతంగా ప్రార్థన చేసే అనుభవం లేనివాడు ఖచ్చితంగా పరలోకం మిస్ అయిపోతాడు అంతే.
ఎందుకంటే అన్ని పాపాలు దరికి రావడానికి మూల కారణం ప్రార్థన లేమి. ప్రార్థన చేయుడు, ఇంకా తర్వాత సువార్తకు రమ్మంటే గుడికి మేకపోతుని తోలుకెళ్ళినట్టు తోలుకెళ్ళాలి. వీడి వల్ల ఉపయోగం లేదు అక్కడ. వీడు వచ్చిన తర్వాత ఆటోలో కూర్చుంటే ప్లేస్ దండగా, అన్నం వండితే ఆ ప్లేట్ దండగా, ప్లేసు ప్లేటు దండగ తప్ప వీడి వల్ల ఒక ఆత్మ ఒక దమ్మిడి ఉపయోగం ఉండదు. మళ్ళీ పైగా ఏం చేస్తాడంటే వీడి ఇగో వల్ల పక్కోడికి ఏదో పుల్లెడతాడు అక్కడ. అలాంటి పుల్లలు పెట్టే ఇగే ఒక ప్రాబ్లం అన్నీ పోవాలంటే పరిశుద్ధాత్మ అగ్ని చేత ప్రార్థనలో కాల్చబడాలి. వ్యక్తిగత ప్రార్థనలో కాల్చబడని వాడు పెద్ద తలనొప్పికే అండి. ఇటు ఈఎం బౌన్స్ గారు ఏమంటాడు సార్, ప్రార్థన లేకుండా నువ్వు ప్రసంగం చేసావనుకో, నీ ప్రసంగం వల్ల ప్రజలను చంపేస్తావు అంటాడు. ప్రసంగం వల్ల వినేవాడు బాగుపడ్డాట, ప్రార్థన లేని ప్రసంగం ప్రజలను చంపేస్తుంది అంటాడు ఈఎం బౌన్స్ గారు. శక్తిని పొందుడి ప్రార్థన ద్వారా అనే పుస్తకంలో ప్రతిదీ ఒక తోట గనతో కాల్చినట్టు ఉంటుంది. కాసేపు నువ్వు కూర్చుని చదువుతావా, నువ్వు మనస్సాక్షి ఉండి దేవునితో నడిపి దేవుని నడిపింపగలిగినవాడు ఎవడో కూడా కూర్చుని చదవలేడు. కాసేపటికి ఆటోమేటిక్గా మోకాళ్ళు వేసేస్తావు అంతే, బటబట కన్నీళ్లు గారుస్తావు. పుస్తకంలో అలాంటి ప్రభావం ఉంటుంది. ప్రతి మాట తోటల్లాగా తగు దిగుతూ ఉంటుందన్నమాట. అందుకే చెప్తున్నాను, భక్తుల జీవిత చరిత్రలు చదవండి, ప్రార్థనకు సమయం కేటాయించండి, వ్యర్థమైన వివాదాలన్నీ పక్కన పెట్టండి. ఎక్కువ సమయము దేవునితో గడుపుతూ ఉంటే ఆటోమేటిక్గా దేవుడు ఏం చేస్తాడంటే తాను చేయాలనుకున్న మేలు తప్పకుండా చేసి తీరుతాడు. సమృద్ధి అనే దీవెనతో దేవుడు నింపుతాడు. అటువంటి ఆశీర్వాదనామ సంవత్సరంగా ఈ సంవత్సరం మన జీవితంలో దేవుడు జరిగించునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం, దేవునితో మనం సమాధాన పడదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.